ఫిబ్రవరి పన్నెండున స్కూల్ పిల్లల ఆటోలు బంద్ లో పాల్గొనండి జి వామనమూర్తి పిలుపు కేంద్రం ప్రభుత్వం చేసిన నాలుగు లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని డ్రైవర్ల కడుపులు కొట్టే ఓలా ఓవర్ రాపిడో టూ వీలర్ బైక్లను రద్దు చేసి డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలని డిమాండ్ చేస్తూ ద్వారకానగర్ జంక్షన్ వద్ద గోడ పత్రిక ఆవిష్కరణ అనంతరం ధర్నా జరిగింది.
ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మె యొక్క ప్రధాన ఉద్దేశం కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ముప్పై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తెచ్చి కార్మికులు, ఉద్యోగుల మీద పనిభారం పెంచారు. దానికి వ్యతిరేకంగాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లకి వాహనమిత్ర పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నారు. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేస్తామన్నారు. ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షలు, అనారోగ్యంతో చనిపోతే రెండు లక్షలు వారి కుటుంబానికి ఇస్తామని చెప్పి ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు అది ఇంప్లిమెంట్ కాలేదు. దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి ఆటోలు, మోటార్ వాహనాలు, ఎఫ్సీలు, డ్రైవింగ్ లైసెన్సులు ప్రైవేటు వ్యక్తులకి, సంస్థలకి ఇచ్చారు. దానివల్ల వేలాది రూపాయలు ఆటో డ్రైవర్ల జేబులు కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి వెంటనే రద్దు చేసి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఆటోలు, మోటార్ వాహనాలు ఎఫ్సీలు చేయాలని చెప్పి, ఆటోలు, మోటార్ వాహనాల మీద ఉన్న పోలీస్ ఈ చలనాలు రద్దు చేయాలని చెప్పి ఫిబ్రవరి పన్నెండున విశాఖపట్నంలో ఆటోల బంద్, మోటార్ వాహనాల సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి ఆ డ్రైవర్లకి పిలుపునిస్తా ఉన్నాం. ఏఐటీయూసీ జిందాబాద్.